నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam R K beach రోడ్లో ఉన్నానండి. Kursura submarine plus T U one forty two aircraft museum ఉంది కదా, వాటి మధ్యలో ఉన్నాను. ఈరోజు వాతావరణం అయితే మార్నింగ్ చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఒక పక్క ఉత్కృష్టంగా ఉంది, మరో ప్రక్క భయంకర బీభత్సాన్ని తలపిస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే బాగా మబ్బేసిందండి. ఇంకా చూడండి కుక్క అంటే కాసేపట్లో కుంభవృష్టి పడుతుందేమో అన్నట్లుగా ఉంది. మరి ఈ నేపథ్యంలో ముందుకెళ్తే శుభ్రంగా తడిచి ముద్దయిపోతాను. కాబట్టి పిచ్చేమో వెనక్కి వెళ్దాం, చూద్దాం దారిలో ఏం కనపడతాయి. జనం అయితే ఎక్కడా తగ్గలేదండి. ఎంత మబ్బేసినా, ఎంత ఈదుడు గాలులు ఈస్తున్నా, ఎవరు వాకింగ్ వాళ్ళది, ఎవరు జాగింగ్ వాళ్ళది, ఆఖరికి ఎవరి ప్రయాణం వాళ్ళది. చూద్దాం. చూసారా సముద్రం ఎంత భయంకరంగా ఉందో. అంటే మామూలు టైంలోకి ఇలాగా అంటే అల్పపీడన ప్రాంతం అంటారు కదా, అల్పపీడనం ఏర్పడినప్పుడు సముద్రంలో కాస్త ఈ కెరటాల ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది. సార్ చూడండి, ఈ కెరటాల పవర్కి ఈ చూడండి ఒడ్డు ఎలా కోసిపోతుందో. అంటే చాలా భయంకరంగా ఉంది ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు ఎన్నిసార్లు మెరకేసినా చూడండి ఎంత ఘోరం. ఇదివరకు మీరు గమనించే ఉంటారు, అది సబ్మెరైన్ బ్యాక్ సైడ్ ఆ ఒడ్డు ఉన్నది చూసారా, ఆ నీటు ఇంచుమించు ఆ ప్లేస్లో ఉండేది, డైరెక్ట్గా రాళ్ళకు కొడుతుంది అనమాట. ఇప్పుడు కానీ అంటే ఇటువంటి టైంలో అసలు స్నానం చేయకూడదు ఈ ప్లేసుల్లో. కాస్త ముందుకెళ్దాం. ఇదిగోండి ఈ కోత నివారించడానికే మా ప్రభుత్వం వారు ఇదిగోండి ఈ కొబ్బరి చెట్లు ప్రత్యేకించి ఎక్కడి నుంచో చెట్టు ప్రకారంగా తీసుకొచ్చి దానికి చుట్టూరు ప్యాకింగ్ చేసి చెట్లు పాతున్నారు ఇక్కడ. కానీ అవి ఆశాజనకంగా కనబడతలేదండి. చూడండి ఇలాగా ఎండిపోయి ఖచ్చితంగా వన్ ఇయర్ పోతే ఒక సంవత్సరం దాకా బతుకుతున్నాయి, ఆ తర్వాత ఇలా నిర్వీర్యంగా పోతున్నాయి. ఒక్కొక్క చెట్టుకి సుమారుగా యాభై వేలు పైన ఖర్చు పెడుతున్నారండి. ఒక్కొక్క చెట్టు యాభై నుంచి ఒక డెబ్బై వేలు దాకా అవుతుందన్నమాట ఖర్చు. అంటే ఎక్కడి నుంచో చెట్టు పొలంగా తవ్వి, అంటే అంత పెద్ద చెట్టుని తవ్వి, అంటే యాక్చువల్ మొక్కలుగా వేస్తే పర్లేదు కానీ కురుడి కింద అలా చెట్టు నుంచి వేయడం వల్ల చూడండి ఇలాగా ఇలా వృధా, ఇదంతా వృధాయే కదా, సముద్రంలో కొట్టిపోతున్నాయి. అంటే ఈ ఒడ్డుని కోత నుంచి నివారించడానికే చదివితే చేస్తున్నారు. యాక్చువల్గా రాళ్ళతో రివర్ట్మెంట్ కడితే కాస్త బాగుండేది.
ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి పైసా సామాన్య మానవుడి దగ్గర నుంచి వెళ్ళి ట్యాక్సుల రూపంలో రూపేణో మరియు రూపేణో మన ప్రజల డబ్బు అండి. దాన్ని సకాలంలో సక్రమంగా ఖర్చు పెట్టకపోతే ఎట్లాగా ఉంటుంది? అట్ the same time చూస్తున్నారు కదా మీవి ఇవి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని చెప్పి టూరిజం శాఖ వారు పెట్టారు. కానీ ఇవి అన్నీ ప్లాస్టిక్ డ్రమ్ములు ఇలా ఉంటాయి, డబ్బాలు ఒక రకంగా బిందులు అనమాట. వీటిని అలా అంటే జస్ట్ బ్రిడ్జ్ లాగా చేసి ఇదిగోండి ఇలా చూడండి ఫ్లాట్ సర్ఫేస్ కింద వీటిని ఇక్కడ లోపలికి అలా అలా బ్రిడ్జ్ కింద వేసి లోపలికి కాస్త దూరం వంద రెండు వందల మీటర్ల దూరం వరకు బ్రిడ్జ్ కింద వేసి ఏదో పర్యాటకులను ఆకర్షించే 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 విధంగా చేద్దారు అనుకున్నారు. కానీ అది ఆదిలోనే అంశబాధలు అయిపోయింది. ఈ భారీ కెరటాలకి ఆ యొక్క ప్రాజెక్టు ఇలా అటకెక్కింది. మరి ఏం చేద్దాం, వేస్ట్ అయిపోయింది. మరి దీన్ని ఎక్కడికి తరలిస్తారనేది మనకైతే తెలీదు. ఇదిగోండి వెక్టరీ ఎట్ సీ. ఇదిగోండి చూస్తున్నారు కదా ఈ గార్డెన్, ఈ గార్డెన్ కృత్రిమ గార్డెనే. ఇలాగా రాళ్లతోటి రివర్ట్మెంట్ కూడా కట్టారు, కానీ చుట్టూరు ఐరన్ మెస్ వేశారు. అయినప్పటికీ మరి ప్రకృతి కళ్ళెర చేస్తే మానవ ప్రయత్నాలు అన్నీ పటాపంచులే. ఇవన్నీ పోయాయి. ఆ కెరటాల ఉధృతికి మొత్తం అంతా కొట్టిపోయి ఇది మాత్రం ఈ శిథిలాలు మాత్రం మిగిలాయి. ఇదిగోండి వేర్లు కూడా చూడండి ఎంత పైకి వచ్చేస్తాయో. చూసారా, ప్రకృతి అంటే జలప్రళయం అంటే ఎట్లాగే ఉంటుంది అనుకుంటా, అంత భయంకరంగా ఉన్నాయి ఈ రోజు అయితే కెరటాలు. అంత తీవ్రమైన ఒత్తిడితోటి ఒడ్డుకు చేరుతున్నాయి, ఎప్పుడూ లేనంతగా. అంటే ఎప్పటికప్పుడే కొత్త మాసాన్ని మాత్రం అనుకోవద్దు, అంటే అంతే కదండి. ఇప్పుడు ఈ రాళ్ళలోకి కొడుతుంది చూడండి కెరటాలు ఎంత భయంకరంగా వస్తున్నాయి ఇవి. శునకరాజాలు సేద తీరుతున్నాయండి. ఇలా సబ్మెరైన్ నుంచి ఉడా పార్క్ వరకు వస్తుంటే సముద్రంలో చూడండి ఒక సిట్టింగ్ ఒకటి ఏర్పాటు చేశారు, చెప్పే ఉంటాను గతంలో. ఇది అయోధ్య రామ మందిరం యొక్క నమూనాతోటి ఒక ఆలయం అన్నమాట. అంటే ఈ ఆలయానికి ఈ దర్శనాలు ప్లస్ చిన్న పూజాకృతులు నిర్వహిస్తారట ఒక నలభై రోజులు నలభై రెండు రోజులు. అంటే నిన్న నుంచి స్టార్ట్ అయింది. బహుశా టికెట్ కూడా పెడతారేమో నాకు తెలీదు, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను.
ఆలయం మాట దేవుడు ఎరుగు. చూసారా మొత్తం సముద్ర తీరం ఎంత ఆక్యుపైడ్ అవుతుందో మొత్తం అంతా. అంటే డెబ్రిస్ తోటి మొత్తం కప్పేశారండి ఇది. మరి సిఆర్జెడ్ నిబంధనలు ఏం చేస్తున్నాయో, ప్రభుత్వం వారు ఏం చేస్తున్నారో ఆ భగవంతుడి గారిక. ఇందులో ప్రైవేట్ స్థలం ఎంతో, ప్రభుత్వ స్థలం ఎంతో ఆ పక్కనున్న శ్రీరాముడికే తెలియాలి. ఇదండి. జై శ్రీరామ్, జై హనుమాన్. నిన్న హనుమాన్ జయంతి అయింది కదా, ఆ సందర్భంగా దీన్ని ఆవిష్కరించి ఉంటారు. టోటల్గా అయితే ఇది పరిస్థితి. అంటే ఈ స్టాల్స్ అన్నీ కట్టారండి చూడండి. బహుశా ఎగ్జిబిషన్ కింద స్టాల్స్ ఏదో మార్కెటింగ్ ఉంటుంది. పనిలో పనిగా అయోధ్య రామాలయ నమూనా, రాముల వారి దర్శనం. ఇది కూడా ఒక కమర్షియల్ యాంగిలేనండి, భక్తి కూడా ఒక కమర్షియలే. కరెక్టేనండి. మరి ఇంత ఖర్చు పెట్టి సెట్టింగ్ చేశారంటే దానికి కావాల్సిన డబ్బులు రావాలి కదా. మరి మినిమం ఎంట్రీ టికెట్ ఏదో పెడతారేమో. అంటే సుమారుగా అంటే అయోధ్య వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది, నేను కూడా వెళ్ళానులేండి. ఇంచుమించు అలాగే లాక్కొచ్చారు. ఇది బ్యాక్ సైడ్ అనమాట. అంటే సముద్రానికి అభిముఖంగా ఉంది కాబట్టి మరింత ఆహ్లాదం వస్తుంది. ఈవినింగ్ టైంలో సరదాగా రావచ్చు. అలా వైజాగ్ బీచ్ రోడ్లో వచ్చినప్పుడు చూడండి, అయోధ్య వెళ్ళని వాళ్ళకి ఇది ఒక అనుభూతి మిగులుస్తుంది. ఓకేనా? సరదాగా చూడండి. ఇప్పుడు బ్యాక్ వ్యూ అనమాట ఇది. ఫ్రంట్ వ్యూ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే అయోధ్య ఒకటి, కాశీ ఒకటి, తిరుపతి ఒకటి, కనకదుర్గమ్మ తల్లి అంటే విజయవాడ, అలాగే అన్నవరం, సింహాచలం, అంటే నాకు తెలిసినవి ఈ దేవస్థానాల్లో. అంటే ఒక హిందువుగా హిందూ అయిన మతం ఏముంది కానీ ఒక ప్రాముఖ్యత ప్రఖ్యాతిగాంచిన చారిత్రాత్మకమైన స్థలాలు అవి. వీలైతే వెళ్ళి చూడడానికి ప్రయత్నం చేయండి. అంటే టూరిజం అనగానే కేవలం ఏ గోవానో ఊటీనో కాదు, ఇటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలు కూడా మీరు ఆస్వాదించవచ్చు. అలాగే మా వైజాగ్ వచ్చినప్పుడు ఇలా బీచ్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? హరహర మహాదేవ శంభో శంకర. ఇది బ్యాక్ వ్యూ చూపిస్తున్నాను, ఫ్రంట్ వ్యూ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. జై హింద్.
ఈ ప్రక్కనే చిన్న చిన్నపిల్లల పార్క్ ఒకటి ఉంటుందండి, అమ్యూజ్మెంట్ పార్క్ లాగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్. చిన్నపిల్లలు ఉంటే ఆడుకోవచ్చు ఇందులో. అది రోడ్డుకి వచ్చాం, బీచ్ రోడ్డుకి. చూసారు కదా, ఆల్ ఎబిలిటీస్ పార్క్. ఇలా ఉడా పార్క్ దాకా వెళ్దాం. మార్నింగ్ టైంలో బీచ్ రోడ్లో, అంటే బీచ్ రోడ్లే కదండి, మీ ఊర్లో కూడా ఉంటుంది. ఇక్కడ రాగి జావా, చోడు జావా అంటారు చూసారా, ఆ సంప్రదాయం బాగా పెరిగిందండి. చక్కీలు కానీ, అంటే మన ఇళ్ళలో కూడా కాచుకోవచ్చు. కాకపోతే ఇక్కడ బాగా బిజినెస్ వస్తే బాగుంటుంది. రీసెంట్గా నేను గమనించింది ఏంటంటే కీరా ఒకటి, బత్తాకాయ, యాపిల్ ఇవన్నీ మనకు తెలిసినవే. దానికి తోడు కాకరకాయ, బీట్రూట్, ఉసిరి చూసారు కదా, పుచ్చకాయ, మొత్తం ఇవన్నీ జ్యూస్ కింద కొట్టి ఫార్టీ నుంచి ఎయిటీ రూపీస్ దాకా అమ్ముతున్నారు. అదొక అంటే హెల్త్ ఇష్యూలో మంచిదే, కానీ ఒక టైంలో ఆయిల్ పుల్లింగ్ ఫేమస్ అయింది, ఒక్కొక్క టైంలోనేమో వాటర్ పుల్లింగ్ అన్నారు. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ రా జ్యూస్ అనమాట, రా వెజిటబుల్ జ్యూస్. అందులో కాస్త నిమ్మకాయ పిండుతున్నారు. ఏం లేదండి, కాకరకాయ మిక్సీ కొడుతున్నాడు, వడగడుతున్నాడు, అందులో కాస్త నిమ్మకాయ, అల్లం కూడా వేస్తున్నాడు అండి. అలాగే బీట్రూట్ కూడా మిక్సీ కొడుతున్నాడు, దాంట్లో చిన్న అల్లం ముక్క, నిమ్మకాయ, అంతే. ఆ పాటి జ్యూస్కి నలభై యాభై రూపాయలు అవసరమా అని, అదేదో మన ఇళ్ళలో చేసుకోవచ్చు కదా, ఒకసారి ఆలోచించండి. చూసారు కదా, ఇప్పుడు అసలు విషయం మర్చిపోయాను. రామమందిరం ఎంట్రన్స్ ఇది. ఇది అనుమోలు విల్లా అని చెప్పి ఒకటి ఉందన్నమాట, అందులో పెట్టారు. ఇందాక మనం బ్యాక్ సైడ్ చూసాం కదా, దానికి ఫ్రంట్ భాగం ఇది, అంటే ఎంట్రన్స్. అంటే దీన్ని పూర్తి అంటే వీళ్ళు ఫ్లెక్సీ కూడా కట్టారు, చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదే, అర్థమవుతుందో ఒకసారి చదివి వినిపించిన చూద్దాం. పూర్తిగా మీకు క్లారిటీగా జూమ్గా చేస్తే అర్థమవుతుంది కదా, అదొకటి. అదే అండి, అంటే ఇది కమర్షియల్ బిట్ అన్నాను కదా ఇందాక, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది. ఇగో జయ శ్రీరామ్ శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం త్వరలో ప్రారంభం అన్నారు కానీ ప్రారంభం అయిపోతుందండి. హనుమల్ విల్లా పామ్ బీచ్ దగ్గర బీచ్ రోడ్డు. ఇది ఇందాక మేము మన డేలో చూసాం కదా, నైట్ టైం ఇలా ఉంటుందన్నమాట. ఒకసారి సరదాగా రండి, ఏముంది అంటే స్టాల్స్, ఎగ్జిబిషను ఇవన్నీ మామూలే, అన్నీ బాగానే ఉంటుంది. ఓ పక్కన దేవుడి దర్శనం, ఇదిగో దేవుడు వచ్చి సేమ్ యాజ్ it ఈజ్గా మన అయోధ్య బాలరాముని యొక్క దర్శనం కూడా అది కూడా ఇక్కడ పెట్టారు విగ్రహాన్ని. చూడండి, బాగుంది కదా. జయ శ్రీరామ్. అదండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా చాలా ఉంటాయి. ప్రస్తుతానికైతే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. మరొకసారి ఆర్చ్ అయితే చూడండి. ఈ లోపల నుంచి ఇటువైపు సింహద్వారం నుంచి దాని పరిస్థితి ఎలా ఉందో చూసేసి వీడియో ముగిస్తాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః. అంతే.